అండి అందరికీ నమస్తే. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? ఈరోజు అయితే మంచి మంచి బ్యూటిఫుల్ టిప్స్ అండి. ఆ టిప్స్ ఏంటో చూడబోయే ముందు మన ఛానల్ కనుక మీరు ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. మన ఛానల్లో చాలా రకాల టిప్స్ ఉన్నాయండి, ఒకసారి వెళ్ళి చూడండి. మీకు నచ్చితేనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈరోజైతే వేస్ట్ అయిపోయి పడేసే వాటితోటి మంచి టిప్స్ని అయితే ఈరోజు చూద్దాం. ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ఫస్ట్ టిప్ ఫస్ట్ టిప్ ఏంటంటే చూడండి, మనం నిమ్మకాయలు అయితే తెచ్చుకుంటాం కదా, నిమ్మకాయలు సమ్మర్ కాబట్టి మనం ఎక్కడైనా బయట పెట్టేసినా లేదంటే పొరపాటున చూసుకోకపోయినా ఇలా పాడైపోతూ ఉంటాయి. వీటిని ఇంకా ఏం చేస్తామండి, పడేస్తాము. కానీ వీటిని అస్సలు పడేయద్దండి, వీటి వల్ల చాలా ఉపయోగం. ఇది చూడండి, చూడడానికి పచ్చగా ఎల్లోగా చాలా బాగుంది, కానీ మెత్తబడిపోయింది అనమాట. ఒక వారకంతా కుళ్ళిపోయింది. ఇప్పుడు వీటిని అస్సలు పడేయద్దండి, వీటి వల్ల ఎంత ఉపయోగం అనేది ఈరోజు మీకైతే షేర్ చేస్తాను. చూడండి, ఫస్ట్ అయితే నిమ్మకాయలని అయితే ఇలా కట్ చేసుకోండి. చూడండి, బయట అయితే చూడడానికి బాగాలేవు కానీ లోపలైతే బాగానే ఉన్నాయి. పైన వాడిపోయినాయి కానీ లోపల బాగానే ఉన్నాయి. ఇప్పుడైతే వీటిని ఇలా కట్ చేసుకోండి. రెండు పీసెస్గా కానీ నాలుగు పీసెస్గా కానీ కట్ చేసుకోండి. ఇలా కట్ చేసుకున్న తర్వాత ఇప్పుడు వీటిని ఒక మిక్సీ జార్ అయితే తీసుకోండి. మిక్సీ జార్లోకైతే వేయండి. వీటి వల్ల ఏంటి మిక్సీ పడుతుంది అనుకుంటున్నారా? చెప్తానండి, చాలా ఉపయోగము. ఒక్క రూపాయి ఖర్చు పెట్టకుండా వీటిని అయితే పడేసే వాటితో మనం ఇంట్లో వస్తువుల్ని ఎలా నీట్గా చేసుకుందాం అనేది చూపిస్తాను. చూడండి, ఇప్పుడైతే మిక్సీ జార్లోకి వేసిన తర్వాత దీంట్లో రెండు టేబుల్ స్పూన్ల ఉప్పు వేసుకోవాలి. తర్వాత వన్ టేబుల్ స్పూన్ వంట సోడా, వంట సోడా ఉప్పు, ఈ నిమ్మకాయల్ని బాగా మిక్సీ పట్టేసేయాలన్నమాట. ఇదిగోండి, మూత పెట్టేసి మిక్సీ పట్టేసాము. చూడండి, ఇలా బాగా మిక్సీ పట్టేసిన తర్వాత ఇప్పుడు సెకండ్ టిప్. బాగా మిక్సీ పట్టిన తర్వాత దీన్ని ఒక చిన్న బాటిల్ ఉంటుంది కదండి, ఏదైనా కూలింగ్ బాటిల్ కానీ ఏదైనా సరే ఆ బాటిల్ అయితే పోసుకోవాలి. కొద్దిగా గట్టిగా ఉంది కాబట్టి, తిక్కుగా ఉంది కదా, అందుకోసమని కొద్దిగా నీళ్ళు పోసాను. తర్వాత దీన్ని అయితే దాంట్లోకి బాటిల్లోకి అయితే వేసేసుకుందాం. ఇది ఏం చేస్తాము, ఇది జ్యూస్ కాదు కదా, బాటిల్లోకి వేసుకుంటున్నారు అనుకుంటున్నారా? చెప్తాను అది కూడా ఎందుకు అనేది. ఇలా మొత్తం అయితే బాటిల్లోకి వేసేసుకోవాలి. వీటి వల్ల చాలా ఉపయోగం అన్నమాట. ఇప్పుడు ఇలా బాటిల్లోకి వేసుకున్న తర్వాత బాటిల్కి అయితే మూత పెట్టేసుకుందాము. చూడండి, ఈ కవర్ కూడా తీసి మీకు ఎంత వచ్చిందనేది చూపిస్తున్నాను. ఐదు నిమ్మకాయలకు ఐదో ఆరో అండి, ఆ నిమ్మకాయలకు ఇంత అయితే వచ్చిందనమాట. ఇంకా ఇప్పుడైతే దీన్ని హోల్ పెట్టేసుకుందాము. హోల్ కొద్దిగా ఇనుప ముక్కనే ఇలా వేడి చేసి స్టవ్ పైన ఇలా పెట్టేసినామంటే హోల్ పడుతుందన్నమాట. హోల్ పెద్దగా కావాలంటే ఇంకొద్దిగా పెద్దగా పెట్టుకోండి. చాలా ఈజీగా అయితే దాన్ని వేడి చేసినామంటే ఏదైనా సరే ఇనుపదాన్ని వేడి చేసినామంటే పడుతుంది. ఇప్పుడు థర్డ్ టిప్ చూడండి, మన సింక్ సింక్ కానీ లేదంటే వాష్ బేసిన్ది కానీ ట్యాప్ అనేది ఇలా అయిపోయింది. వాష్ బేసిన్ మొత్తం చూడండి ఎలా అయిపోయిందో, చూడడానికి కూడా చాలా గలీజ్గా కనిపిస్తుంది కదా. ఇప్పుడు దీన్ని నీట్గా ఎలా క్లీన్ చేసుకోవాలనేది చూపిస్తాను. చూడండి, ఇదంతా మొత్తం మురికి పట్టేసి చిలుం పట్టేసి తర్వాత తెల్లగా వాటర్ మరకలు పడేసి ఇలా అయిపోయిందనమాట. దీనిపైన కనుక ఇది మనం ఇప్పుడు స్క్రబ్బర్ మాదిరి పనిచేస్తుంది అనమాట. అది ఏంటంటే ఇప్పుడు మనం మిక్సీ పట్టుకున్నాం కదండి, నిమ్మకాయ, ఉప్పు, తర్వాత వంట సోడా, ఈ మూడు మిక్సీ పట్టాం కదా. దీన్ని కొద్దిగా వేసేసి ఇలా స్క్రబ్బర్ పైన రుద్దేసినామంటే చాలా నీట్గా వస్తుందన్నమాట. ఇలా రుద్దేసి ఒక ఐదు నిమిషాలు వదిలేసి తర్వాత మళ్ళీ రుద్దేసేయాలి. ఇలా ఒక ఐదు నిమిషాలు వేయడం వల్ల మనకి ఇది దీంట్లో సిట్రిక్ యాసిడ్ ఉంటుంది కాబట్టి నిమ్మకాయల్లో ఇది క్లీనింగ్కు చాలా బాగా పనిచేస్తుంది అనమాట. కొత్త వాటిల తలతల మెరిసిపోతుంది అనమాట. చూడండి ఎంత ఫస్ట్ ఎంత చూడ్డానికి కూడా అసహ్యంగా ఉంది కదా, ట్యాప్ అంతా మురికి పట్టేసి చిలుము పట్టేసి తర్వాత ఇదంతా వాటర్ మరకలు పడేసి అలా అయిపోయింది కదా. ఇప్పుడు చూడండి ఐదే ఐదు నిమిషాల్లో దీన్ని ఎంత నీట్గా క్లీన్ చేశాను. చూడండి ట్యాప్ అయితే కొత్త దానిలో తలతల మెరిసిపోతుంది కదా. మామూలుగా అయితే దీనికి చిలుము, వాటర్ మరకలు ఇవన్నీ పడ్డాయి. తర్వాత ఈ సింక్ కూడా చాలా గలీజ్గా అయిపోయింది కదా. ఇప్పుడు ఇది ఈ స్క్రబ్బర్తో కొద్దిసేపు ఇలా రుద్దేసినామంటే కొత్త దానిలో వచ్చింది చూడండి, తలతల మెరిసిపోతూ ఉంది కదా, మంచి స్మెల్ కూడా ఉంటుందన్నమాట. అలాగే ఈ నిమ్మకాయ అనేది మంచి క్లీనింగ్గా పనిచేస్తుంది అనమాట. క్లీనింగ్ టిప్లో ఫస్ట్ టిప్ అని చెప్పొచ్చండి ఈ నిమ్మకాయ అయితే. చూడండి ఇంకా ఇప్పుడైతే మీకు చూపిస్తా చూడండి, ఫస్ట్ ఎలా ఉంది ఇప్పుడు ఎలా ఉంది అనేది ఎంత నీట్గా వచ్చిందో చూడండి, మీరే గమనిస్తున్నారు కదా. టిప్ నచ్చినట్టయితే వీడియోను లైక్ చేయండి. మీకు కూడా ఇలా అయ్యింటే కనుక ఈ విధంగా నిమ్మకాయలు ఉంటే ఈ విధంగా ట్రై చేయండి. నెక్స్ట్ టిప్ అండి, సెకండ్ టిప్. చూడండి టైల్స్ కూడా బాగా మురికి పట్టేసినప్పుడు మనం ఈ నిమ్మకాయ ఇలా మిక్సీ పట్టుకున్న దాన్ని ఇలా వేసి ఒక స్క్రబ్బర్ పైన వేసుకొని రుద్దేసినామనుకోండి చాలా నీట్గా వస్తాయన్నమాట. అలాగే బాత్రూంలో ఉండే పీటలు కానీ బకెట్లు కానీ మగ్గులు కానీ ఏదైనా సరే క్లీన్ చేసుకోవచ్చు ఈ లిక్విడ్ తోటి. టిప్ నచ్చిందా? నచ్చితే వీడియోను లైక్ చేయండి. నెక్స్ట్ టిప్ అండి. నెక్స్ట్ టిప్ ఏంటంటే ఏంటంటే చూడండి మనం మిక్సీ జార్లు అయితే ఉంటాయి కదా, లోపలైతే కడుగుతూ ఉంటాం కానీ ఇలా బ్యాక్ సైడ్ అయితే మనము ప్రతిరోజు కడగము కదా. ఇలా కింద దీన్ని కడగకపోయినామంటే మిక్సీ ఒక్కొక్కసారి రిపేర్ వస్తుంది. అలాగే ఇది చూడడానికి కూడా చాలా గలీజ్గా కనిపిస్తుంది అనమాట. అందుకోసమని దీన్ని అప్పుడప్పుడు ఇలా మంత్లీలో ఒక టూ టైమ్స్ క్లీన్ చేసుకున్నామంటే కొత్త దానిలా తలదల మెరిసిపోతుంది అనమాట. నీట్గా ఉంటుంది, ఫంగస్ అలాంటిది ఏర్పడకుండా ఉంటుంది. చూడండి ఈ లిక్విడ్ని కొద్దిగా వేసేసుకోండి. కొద్దిగా వేసేసుకొని ఒక రెండు నిమిషాలు వదిలేసేయండి. తర్వాత ఒక పాతది బ్రష్ తీసుకొని ఇలా రుద్దేసినామంటే నీట్గా వస్తుందన్నమాట. కొత్త దానిలో వస్తుంది, మురికి గిరికి ఏమీ ఉండకుండా మొత్తం పోతుందన్నమాట. చూడండి బ్రష్ కూడా ఎలా అంటుతుందో మురికి అనేది ఇలా రుద్దుతుంటేనే కనిపిస్తుంది చూడండి. ఇప్పుడైతే ఇది పక్కకు తిరుగుతూ ఉంది, అందుకోసం అనేసి ఇలా కొద్దిగా చేతితో అయితే పట్టుకున్నాను. చాలా చాలా బాగా నీట్గా వస్తుందన్నమాట, కొత్త దానిలో వస్తుంది మిక్సీ జార్ అయితే. చూడండి ఇలా మొత్తం బాగా రుద్దేసేయాలన్నమాట. బ్రష్తో అయితేనే బాగా వస్తుంది. మనం స్క్రబ్బర్ పెట్టినా మూల మూలలకు పోదు కాబట్టి ఇలా బ్రష్తో రుద్దండి, చాలా చాలా బాగా వస్తుంది. తర్వాత ఇలా చుట్టూరా కూడా ఒకసారి రుద్దేసేయండి. ఇలా రుద్దడం వల్ల ఎక్కడైనా ఏదైనా మనం మిక్సీ పట్టేటప్పుడు ఉలికిపోయి ఇరుక్కోనున్నా కూడా అది బ్యాడ్ స్మెల్ అనేది వస్తూ ఉంటుంది కాబట్టి ఇలా రుద్దడం వల్ల ఎక్కడైనా ఏదైనా చిన్న పదార్థం ఉన్నా కూడా నీట్గా వచ్చేస్తుంది. చూడండి ఇప్పుడైతే ఇంకా ఇలా బాగా రుద్దిన తర్వాత మీకైతే కడిగి చూపిస్తాను. ఎంత నీట్గా వచ్చిందంటే మీరే ఆశ్చర్యపోతారనమాట, అంత బాగా వస్తుంది. మీరు కూడా ఇలా మిక్సీ జార్లు చూడ్డానికి మట్టి మట్టి అయిపోయి బాగా జిడ్డు పేరుకొని పోయినప్పుడు ఈ విధంగా క్లీన్ చేసుకోండి. అదేవిధంగా నిమ్మకాయలు ఉన్నప్పుడు వేస్ట్గా పడేయకుండా ఓన్లీ జస్ట్ మిక్సీ పట్టేసినామంటే మనకు లిక్విడ్ అనేది తయారైపోతుంది అనమాట. ఇంకా ఆ లిక్విడ్తో ఇలా మనకి ఏది కావాలిస్తే అదైతే క్లీన్ చేసుకోవచ్చు. ఇంకా నెక్స్ట్ టిప్ నెక్స్ట్ టిప్ ఏంటంటే చూడండి, మన ఇంట్లో ఇలాంటి రావి చెంబులు కానీ లేదంటే కంచువి ఉంటాయి కదండి, అవి అవి ఉంటాయి కదా. ఇలాంటి రాగి చెంబులను అయితే మనము రెగ్యులర్గా వాడుతూ ఉంటాము. ఇవి త్వరగా నల్లబడిపోతూ ఉంటాయి అన్నమాట. ఇవి నల్లబడినప్పుడు మనకి చూడడానికి కూడా బాగుండదు. అలాగే ఇప్పుడు మనం ఎలాగో నిమ్మకాయలు పడేసే వాటితోటి ఈ చెంబుని కూడా కొత్త దానిలో చేసుకున్నాం చూడండి. ఒక అలా రుద్దుతుంటేనే ఇక్కడికి అక్కడికి తేడానైతే గమనించండి. అలా రుద్దుతుంటేనే పచ్చగా అయిపోతుంది అనమాట, చాలా పచ్చగా అయిపోతుంది, కొత్త దానిలో వస్తుందన్నమాట. చూడండి, రాగి చెంబు మనం షాప్లో కొన్నప్పుడు ఎలా ఉంటుందో అలా అయితే వచ్చేస్తుంది. ఎక్కువ కష్టపడాల్సిన అవసరం లేదు. అసలు నేను స్క్రబ్బర్తో కూడా రుద్దడం లేదనమాట. చేతితోటి ఇలా రుద్దేసినామంటే వచ్చేస్తుంది అనమాట నీట్గా. ఎందుకంటే అది నిమ్మకాయ పూర్తిగా మెత్తగా పేస్ట్ లాగా పట్టలే కాబట్టి కొద్దిగా బరక బరకగా ఉంది కదా, అందుకని స్క్రబ్బర్ మాదిరి ఉంటుందన్నమాట. చేతితోటే నీట్గా క్లీన్ చేసుకోవచ్చు. చాలా బాగా క్లీన్ అయిపోతుంది. తప్పకుండా ట్రై చేయండి. చూడండి, మీకైతే కడిగి చూపిస్తాను నేను ఎంత నీట్గా వచ్చిందనేది మీరే చూడండి. చాలా కొత్త దానిలో వస్తుందన్నమాట. తప్పకుండా ట్రై చేయండి. టిప్ నచ్చినట్టయితే వీడియోను లైక్ చేయండి. నెక్స్ట్ టిప్ అండి, లాస్ట్ టిప్పు. చూడండి, మనం ఇలాంటి జగ్గులను అయితే వాడుతూ ఉంటాం కదా. ఇవి మనం రెగ్యులర్గా సింక్ దగ్గర కానీ లేదంటే కిచెన్లో వంట చేసే దగ్గర కానీ వాడుతూ ఉంటాము. ఇది వాడేటప్పుడు దీనిలో ఏదైనా మనకి బాగా పేరుకొని పోయిందనుకోండి, క్రిములు అనేది వచ్చేస్తూ ఉంటాయి. అవి మన హెల్త్కి కూడా మంచిది కాదు, ఎందుకంటే మనం కిచెన్లో వాడేటివి కాబట్టి. దీన్ని కూడా ఇలా మనము నిమ్మకాయ లిక్విడ్ వేసేసి ఇలా కడిగేసినామనుకోండి, ఏదైనా క్రిములు ఉన్నా చనిపోతాయి. ఇది నీట్గా క్లీనింగ్కి చాలా బాగా యూజ్ అవుతుంది. ఇలా బాగా రుద్దేసినామనుకోండి, ఎక్కడ ఏమన్నా పోతాయి అన్నమాట, క్రిములున్నా చనిపోతాయి, కొత్త వాటిలో తలసల మెరిసిపోతాయి అన్నమాట. చాలా చాలా బాగా యూజ్ అవుతుంది. ఇలా నీట్గా రుద్దేసుకొని కడిగేసుకున్నాం అనుకోండి, కొత్తగా తలతల మెరిసిపోతాయి అన్నమాట. టిప్ని అయితే తప్పకుండా ట్రై చేయండి. అలాగే ఈ టిప్స్లో ఏ టిప్ నచ్చింది అనేది తప్పకుండా కమెంట్ బాక్స్లో కమెంట్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోదండి. ఈ వీడియో చూసినందుకు thank you అండి. Thank you for watching. అలాగే ఈ ఇది మిగిలిన దాన్ని, ఈ లిక్విడ్ని మనం ఫ్రిడ్జ్లో పెట్టేసుకున్నాం అనుకోండి, ఎన్ని రోజులైనా ఫ్రెష్గా ఉంటుంది. మనం అప్పటికప్పుడు వాడాల్సిన అవసరం లేదు. వన్ వీక్ టెన్ డేస్ వరకు కూడా బాగుంటుంది. తప్పకుండా ట్రై చేయండి.